ఇప్పుడు మనము ద్రవ్యోల్బణం యొక్క రకాలు, ద్రవ్యోల్బణమును ఎలా నియంత్రిస్తారు, నివారణ చర్యలు, ద్రవ్యోల్బణం తగ్గించాలంటే ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుంటాం. సాధారణ భాషలో ధరలు వేగంగా పెరిగితే దాన్ని ద్రవ్యోల్బణం అంటారు. అంటే ద్రవ్యోల్బణం అంటే సాధారణ ధరల స్థాయిలో నిర్విరామంగా పెరగడం. వేగంగా పెరిగినంత మాత్రాన ధరలు అనేవి ద్రవ్యోల్బణం కాదు. నిర్విరామంగా పెరగాలి, కంటిన్యూషన్గా పెరుగుతూ ఉండాలి. ఒక్కసారి ధర పెరిగితే ద్రవ్యోల్బణం కాదు. కంటిన్యూషన్గా నిర్విరామంగా పెరుగుతూ ఉంటే దాన్ని ద్రవ్యోల్బణము అంటారు. నిర్వచనాలు: గార్డ్నర్ అక్లే సాధారణ ధరల స్థాయిలో నిరంతరం గమనించదగ్గ పెరుగుదలే ద్రవ్యోల్బణము. అంటే సాధారణ ధరల స్థాయిలో పెరుగుదలని ద్రవ్యోల్బణము అంటారు. సాధారణ ధరల స్థాయి అంటే వస్తు ధరల యొక్క సగటు తీసుకుంటారు. అంటే ఒక వస్తువు యొక్క ధర కాకుండా అన్ని వస్తువులకు యావరేజ్ తీసుకుంటారు. అంటే నీకు నిత్యావసర వస్తువులు ఉంటాయి, విలాస వస్తువులు ఉంటాయి, నీకు సౌకర్య వస్తువులు ఉంటాయి. ఇవన్నీ యొక్క సగటు తీసుకుంటారు. ఆ సగటు తీసుకొని అప్పుడు ధరలు కంటిన్యూషన్గా పెరుగుతూ ఉంటే దాన్ని మనము ద్రవ్యోల్బణము అంటారు. గార్డ్నర్ అక్లే సాధారణ ధరల స్థాయిలో నిరంతరం గమనించదగ్గ పెరుగుదలే ద్రవ్యోల్బణము అన్నారు. డాల్టన్ అధిక ద్రవ్యము అతి తక్కువ వస్తువులు వెంటాడమే ద్రవ్యోల్బణం అని డాల్టన్ చెప్పాడు. అంటే నీకు ఎక్కువ డబ్బులు తీసుకోకపోయినా కూడా బజార్లో మనకి తక్కువ వస్తువులు వస్తాయి. అంటే డబ్బులు ఎక్కువ, వస్తువులు తక్కువ, అంటే వస్తువుల యొక్క ధరలు పెరిగినట్టు. దీన్నే మనము ద్రవ్యోల్బణం అని చెప్పి నీకు డాల్టన్ చెప్పాడు. ద్రవ్యోల్బణం యొక్క రకాలు: ప్రాగుతున్న ద్రవ్యోల్బణం, నడుస్తున్న ద్రవ్యోల్బణం, పరిగెడుతున్న ద్రవ్యోల్బణం, దుమికే ద్రవ్యోల్బణం, లేక అతి తీవ్ర ద్రవ్యోల్బణం, డిమాండ్ ప్రేరిత ద్రవ్యోల్బణం, వ్యయ ప్రేరిత ద్రవ్యోల్బణం, వాస్తవిక లేక నిజ ద్రవ్యోల్బణం. ఇవన్నీ కూడా ద్రవ్యోల్బణం యొక్క రకాలుగా చెప్పచ్చు. ఫస్ట్ ప్రాగుతున్న ద్రవ్యోల్బణం. ఆర్థిక వ్యవస్థలో ధరల స్థాయిలో పెరుగుదల నెమ్మదిగా ఉంటే, అంటే 2% వరకు మాత్రమే పెరిగితే దాన్ని మనము ప్రాగుతున్న ద్రవ్యోల్బణము అంటారు. అంటే తాబేలులాగా, తాబేలు ఎలా నడుస్తుందంటే నెమ్మదిగా నడుస్తుంది. కాబట్టి తాబేలులాగా ధరల పెరుగుదల ఉండాలి. అంటే 2% కానీ 2% లోపు కానీ ధరల పెరుగుదల ఉంటే దాన్ని ప్రాగుతున్న ద్రవ్యోల్బణము అంటారు, క్రీపింగ్ ఇన్ఫ్లేషన్ అంటారు. నడుస్తున్న ద్రవ్యోల్బణము వాకింగ్ ఇన్ఫ్లేషన్ అంటారు. ధరల స్థాయిలో పెరుగుదల కొంత వేగంగా ఉంటే దాన్ని నడుస్తున్న ద్రవ్యోల్బణం అంటారు. ఆ యొక్క ధరల స్థాయిలోని పెరుగుదల 5% వరకు ఉంటుంది. కాబట్టి వాకింగ్ ఇన్ఫ్లేషన్ అంటారు దీన్ని. నెక్స్ట్ పరిగెడుతున్న ద్రవ్యోల్బణం. ధరల స్థాయిలోని పెరుగుదల 10% వరకు ఉంటే దాన్ని పరిగెడుతున్న ద్రవ్యోల్బణం అంటారు. నడుస్తున్న ద్రవ్యోల్బణం యొక్క రన్నింగ్ ఇన్ఫ్లేషన్ అంటారు. దుమికే ద్రవ్యోల్బణము, అతి తీవ్ర ద్రవ్యోల్బణం, దీన్ని గలూపింగ్ ఇన్ఫ్లేషన్ అంటారు. అంటే జంప్ చేస్తాను మరి ద్రవ్యోల్బణం. ధరల స్థాయిలో పెరుగుదల 16% ఉండాలి, ఇంకా 16% ఎక్కువ ఉండాలి. అంటే 100 రెట్లు, 1000 రెట్లు అంత ఓవర్గా పెరిగితే దుమికే ద్రవ్యోల్బణం అంటారు. అతి తీవ్ర ద్రవ్యోల్బణము రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో ఈ అతి తీవ్ర ద్రవ్యోల్బణం ఏర్పడింది. కాబట్టి ఆ రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో వస్తువులు దొరకవు, అప్పుడు ధరలు విపరీతంగా పెరిగిపోతాయి. నెక్స్ట్ డిమాండ్ ప్రేరిత ద్రవ్యోల్బణం, వ్యయ ప్రేరిత డిమాండ్ ప్రేరిత ద్రవ్యోల్బణం. సమిష్టి డిమాండ్, వస్తు సేవలకి సమిష్టి డిమాండు సమిష్టి సప్లై కన్నా ఎక్కువగా ఉంటే ధరలనే పెరుగుతాయి. సమిష్టి డిమాండ్ ఎక్కువగా ఉన్నందువల్ల ధరలు పెరిగాయి కాబట్టి దీన్ని డిమాండ్ ప్రేరిత ద్రవ్యోల్బణం అంటారు. అంటే డిమాండ్ ఎక్కువగా ఉన్నందువల్ల ధరలు పెరిగాయి కాబట్టి డిమాండ్ ప్రేరిత ద్రవ్యోల్బణం అంటారు. ఇంకా వ్యయ ప్రేరిత ద్రవ్యోల్బణం అంటే వస్తు సేవల యొక్క వ్యయాలు పెరిగితే, ధరలు పెరిగితే దాన్ని వ్యయ ప్రేరిత ద్రవ్యోల్బణము అంటారు. అంటే వస్తు సేవలు ఉత్పత్తి చేసేటప్పుడు శ్రామికులు ఎక్కువ వేతనాలు కావాలని కోరుకుంటే ఉత్పత్తిదారుల యొక్క వ్యయాలు పెరుగుతాయి. ఆ వ్యయాలు పెరిగిన దానివల్ల వాళ్ళు ధరలు పెంచుతారు. ఇలా ధరలు పెంచినందువల్ల దీన్ని వ్యయ ప్రేరిత ద్రవ్యోల్బణము అంటారు. అదేవిధంగా కొన్నిసార్లు ఉత్పత్తిదారులు వాళ్ళు లాభాలు పెంచుకునే దానికి కూడా ధరలు పెంచుతారు. దీన్ని లాభాల ప్రేరిత ద్రవ్యోల్బణం అని చెప్పి అంటారు. నెక్స్ట్ వేతనాలు పెంచిన దానివల్ల ధరలు పెరిగింది కాబట్టి వేతన ప్రేరిత ద్రవ్యోల్బణం అని కూడా అంటారు అన్నమాట. ఇంకా వాస్తవిక ద్రవ్యోల్బణము, నిజ ద్రవ్యోల్బణం. వాస్తవిక ద్రవ్యోల్బణం అంటే నీకు వేతనాల పెరుగుదల కన్నా వస్తు సేవల ధరల పెరుగుదల ఎక్కువగా ఉండాలి. అంటే వేతనాలు శ్రామికులు 100 రూపాయలు పెంచారనుకో, ధరలు 200 రూపాయలు పెరిగినాయి అనుకో, అప్పుడు యొక్క వేతనాల కన్నా కూడా ధరల పెరుగుదల ఎక్కువగా ఉంటుంది, తక్కువ వస్తువులు కొనుక్కోగలుగుతారు, జీవన ప్రమాణం తగ్గుతుంది. అటువంటి ద్రవ్యోల్బణాన్ని వాస్తవిక ద్రవ్యోల్బణము, నిజ ద్రవ్యోల్బణము అంటారు. అంటే రియల్ ఇన్ఫ్లేషన్ అని చెప్పి అంటారన్నమాట. కాబట్టి ఇప్పుడు మనము ఈ యొక్క ద్రవ్యోల్బణ రకాలు, ఈ ద్రవ్యోల్బణాన్ని నియంత్రించాలి, ఎటువంటి చర్యలు తీసుకోవాలి? ఫస్ట్ దిగుమతుల్ని ప్రోత్సహించాలి. అంటే దిగుమతులు ప్రభుత్వం వచ్చేసి ఏ వస్తువుల యొక్క నీకు తక్కువగా దొరుకుతున్నాయి సప్లై ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకోవాలి. ఒక్కోసారి మనకి ఎర్రగడ్డల ధరలు పెరిగిపోతాయి. ఎర్రగడ్డల ధరలు పెరిగినప్పుడు ఆ చుట్టుపక్కల పక్క దేశాల నుంచి మన బియ్యం యొక్క ధర పెరుగుతున్నాయనుకో, గోధుమలు బియ్యము ఆ పక్కన మన బర్మా నుంచి దిగుమతి చేసుకుంటాం, పప్పులు కానీ అవన్నీ కూడా. అప్పుడు ధరలు అనేవి కంట్రోల్లోకి వస్తాయి. అదేవిధంగా రేషనింగ్ కోటా విధానాన్ని అమలు పరచాలి. అంటే నీకు రైతు బజార్ ద్వారా, స్టోర్ల ద్వారా ఒక కుటుంబానికి ఎంత అవసరమో బియ్యం కానీ, గోధుమలు కానీ, కూరగాయలు కానీ ఆ లెవెల్లో వాళ్ళకి ఇవ్వాలి. ఎప్పుడైతే కుటుంబానికి తగినంత ఉంటుందో ఎక్కువగా ధరలు అనేవి పెరగవు, ద్రవ్యోల్బణాన్ని మనం నివారించవచ్చు. అదేవిధంగా నీకు నల్ల బజారు కార్యకలాపాన్ని అరికట్టాలి. బ్లాక్ మనీ అంటే కొంతమంది వ్యాపారస్తులు కృత్రిమంగా ధరలు పెంచాలనే ఉద్దేశంతో గొడౌన్స్లో దాచిపెడతారు. అప్పుడేమవుతుంది, ధరలు విపరీతంగా పెరిగిపోతాయి. ముందుగా ఊహించుకుంటారు వాళ్ళు, ఈ ధరలు పెరుగుతాయి కాబట్టి అందుకే ముందుగా దాచిపెట్టేస్తారు. అప్పుడు ఆటోమేటిక్గా ధరలు పెరుగుతాయి. అటువంటి బ్లాక్ మార్కెట్ యొక్క కార్యకలాపాలని అరికట్టాలి. ద్రవ్య సప్లైని పెరుగుదల నియంత్రించాలి. బ్యాంకులు వచ్చి వ్యాపారస్తులకు కానీ ఉత్పత్తిదారులకు కానీ ఎక్కువ రుణాలు ఇవ్వకూడదు. రుణాలు ఇస్తే వాళ్ళు వస్తువుల ధరలు పెరుగుతాయి, ముందుగానే పెరుగుతాయి ఊహించి ఎక్కువగా లోన్లు తీసుకొని దాచిపెడతారు. అందుకని ప్రభుత్వం ద్రవ్య సప్లై తగ్గించాలి. అంటే వాణిజ్య బ్యాంకుల మీద రిస్ట్రిక్షన్ విధించాలి. ఆటోమేటిక్ వాణిజ్య బ్యాంకులు తక్కువ రుణాలు ఇస్తారు. వడ్డీ రేట్లు పెంచాలి, పన్నుల రేట్లు పెంచాలి. పన్నుల రేట్లు పెంచితే కోస విధానము అంటారు, వడ్డీ రేట్లు పెంచితే ద్రవ్య విధానము అంటారు. అంటే ద్రవ్య కోస విధానాల ద్వారా ఈ యొక్క ధరలు వచ్చి ఈ యొక్క ధరలు పెంచకుండా నివారించాలి, ధరలు పెరగకుండా. మన్నిక గల వినియోగ వస్తువుల కొనుగోలుకు తక్కువ రుణ సౌకర్యాలు ఇవ్వాలి. వినియోగ వస్తువులకి దాచిపెట్టుకునే దానికి కానీ ఈ యొక్క మన్నిక గల ఎక్కువ కాలం నిల్వ ఉండే వాటి మీద తక్కువగా లోన్లు ఇవ్వాలి, గవర్నమెంట్ ఇప్పించాలి. ఆటోమేటిక్గా వాళ్ళు స్టోర్ చేయరు, ఆటోమేటిక్గా ద్రవ్యోల్బణం అనేది ఏర్పడుతుంది. డియర్ స్టూడెంట్స్, మీకు నేను చెప్పిన కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా బెల్ ఐకాన్ ద్వారా మీరు చేసుకుంటే నా యొక్క లెసన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. మా ఛానల్కి కూడా బెనిఫిట్ అనేది కలుగుతుంది.